అందరికీ నమస్తే. Welcome to KRK Reddy YouTube channel. రైతులకు, ప్రేక్షకులకు నమస్కారం. చిత్తూరు జిల్లా కుప్పం పూల మార్కెట్లో ఈరోజు అనగా ఆగస్టు 19 సోమవారం 2024లో విక్రయించిన వివిధ రకాల పూల ధరల గురించి వివరంగా తెలుసుకుందాం. మార్కెట్ ప్రారంభ సమయం ఉదయం 6 గంటలు. ఆరెంజ్ బంతి ఏ గ్రేడ్ కిలో 50 రూపాయలు, బి గ్రేడ్ 30 రూపాయలు. ఎల్లో బంతి ఏ గ్రేడ్ కిలో 45 రూపాయలు, బి గ్రేడ్ 30 రూపాయలు. పేపర్ ఎల్లో చామంతి 160, వాడమల్లె 40, పన్నీరాకు 30, వైట్ చామంతి 140, మరాబల్ రోజ్ 90, వెల్వెట్ 40, పింక్ రోజ్ బటన్ 60, ఆచార్య చామంతి 180, కస్తూరి చామంతి 150. కట్రోస్ వైట్ 20 పీసుల ధర 60 రూపాయలు. కట్రోస్ రెడ్ 20 పీసుల ధర 50 రూపాయలు. ఎల్లో రోజ్ 90 రూపాయలు. నేల సంపంగి 180, చామంతి 160, సెంట్రోస్ 120, గన్నేరు పూలు 150, నందివర్ధనం 150, కాకరాలు 200, సన్నజాజులు 300, మల్లె 400, కనకాంబరం కిలో 500 రూపాయలు. రోజువారీ ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు తప్పక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జై రైతరాజు.
145, 145 రూపాయలు, 146, 47, 150, 150 రూపాయలు, 151, 151, 152, 153, 153, 153 రూపాయలు, 154, 155, 156, 157, 157, 158, 160, 160 రూపాయలు, 160, 161, 162, 162, 162 రూపాయలు, 162 రూపాయలు.